సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూన్ 30వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు 28:20. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. లోకులు అబద్ధము, మోసము తట్టు పరిగెడుతున్నారు. లంచమిచ్చుట ద్వారా దేనినైనను సాధించవచ్చును అని అనుకుంటున్నారు. అడ్డదారిన అత్యున్నత స్థితికి చేరగలమని తలంచుచూ ఉంటున్నారు. అందునిమిత్తం బహుగా వారు ప్రయాసపడుతూ ఉంటున్నారు. దైవభక్తి కలవారు లేకపోవుట వలన కీర్తనాకారుడు ఎంతో ఆవేదన చెందడం చూస్తున్నాము. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. కీర్తన 12:1 ఆ మీదట మీరు చదువుకొనండి. నమ్మకమైన వారి కొరకు దేవుడు వెదకుచూ ఉంటున్నాడు. ఆనాడు అబ్రహామును దేవుడు ఆశీర్వదించగలిగాడు. కారణం, భక్తి లేని వారి మధ్యను, విగ్రహారాధికుల మధ్యను అబ్రహాము నమ్మకమైన మనస్సు కలిగిన వానిగా ఉండగలిగాడు. నెహెమ్యా 9వ అధ్యాయం 7-8 ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా మనము నమ్మకంగా మనముండాలి. మనము నమ్మకంగా ఉండగలిగితే ఎక్కువ వాటి మీద మనలను అధికారునిగా దేవుడు నియమించగలుగుతాడు. మనకు అప్పగించబడిన కొంచెములో నమ్మకంగా ఉంటే తప్పనిసరిగా ఎక్కువ వాటి మీద దేవుడు మనకు అధికారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అందుకే బలానమ్మకమైన మంచి దాసుడా అని మనలను పిలవడం అనేది కూడా జరగగలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో దైవజనుడగు మోషేను గురించి మనం ఆలోచిస్తే, నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు అని మోషేను గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. ఈరోజు నన్ను గూర్చి కానీ మిమ్మల్ని గూర్చి కానీ దేవుడు ఇటువంటి సాక్ష్యం అనేది ఇచ్చు నిమిత్తం అన్ని విషయాలలో మనం నమ్మకమైన వారుగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రెండవదిగా మనం చూడగలిగితే సామెతలు 22:9లో దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననొందును. దయాదృష్టి కలిగినటువంటి వారుగా మనం ఉండగలిగితే తప్పనిసరిగా ఆ వ్యక్తికి దీవెనలు అనేకాలుగా ఉండగలుగుతాయి. దయాదృష్టి గలవాడు అనినది కనికరము గలవాడు అని మూల భాషలో చెప్పబడుచూ ఉంటున్నది. ఈ మాట కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతురు అని ప్రభువు పలికిన మాటలను మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. మన హృదయమందు కనికరము, మన క్రియలయందు దయాదృష్టి గలవారమై ఉండిన ఎడల మనము ఆశీర్వదించబడటానికి అవకాశమనేది ఉంటుంది. జాలిపడుట దేవుని యొక్క గుణగణం. మనము దేవుని బిడలము కనుక జాలి కలిగిన వారమై మనము జీవించాలి. అందుకే బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చెయ్యును అని సామెతలు 19:17లో కూడా మనం చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సృష్టికర్తయగు దేవుని దయా కనికరమును మనము చూడగలిగినట్లయితే ఏదేను తోటలో నేలమట్టితో నరుని సృష్టించక మునిపే వానికి కావలసిన సమస్తమును దేవుడు సృష్టించగలిగాడు. నేటి ప్రపంచము దిగజారని స్థితిలోనే ఉంటూ ఉన్నది. అయినను ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేయుచూ ఉన్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షాన్ని కురిపించుచూనే ఉంటున్నాడు. ఆ మీదట మత్తయి 5:42 మీరు చూడగలండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవాతి దేవుడు ఆయన ఎంత కనికరము కలిగినటువంటి దేవుడు మనకు అర్థం కావడం అనేది జరుగుతుంది. గమనించాలి, భక్తుడైన యోబు దేవుడు తిరిగి క్షేమస్థితిని అతనికి దయచేసినట్లుగా మనం చూస్తున్నాం. పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యోబును దేవుడు దీవించుటకు కారణమేమిటి అంటే, మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమయ్యున్న వారి దీవెన నా మీదికి వచ్చెను, విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారిని వ్యాజ్యమును నేను శ్రద్ధగా వివరించి తిని.
ఇది యోబు 29వ అధ్యాయం 12 నుంచి 16 వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుని బిడలైన మనం శ్రమను సహించిన యోబు హెచ్చించబడుటకు కారణం అతని యొక్క దయాదృష్టి. ఈ రోజున మనము అటువంటి దయాదృష్టి కలిగిన వారుగా, కనికరము కలిగిన వారుగా ఇతరుల విషయంలో మనం ఉండగలిగినట్లయితే ఈ లోకపరంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు మనలను హెచ్చించడం అనేది జరగగలుగుతుంది. ఆయన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెనని ఎఫెసీ 1:9 కూడా మనము చూడగలం. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి మనము జీవించాలి. బైబిలు చెబుతున్నది, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలు అన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అని ద్వితీయోపదేశకాండం 28:2 మనము చూడగలం. నిజమే, దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఆయన యొక్క మాటను మనం వింటూ విధేయత కలిగి మనము జీవించిన వారమైతే దీవెనలకు మనకు కొరత ఉండదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ ఆశీర్వాదాన్ని మేము పొందుకొని అందుకుని ఆనందించేటువంటి ఆ ధన్యకరమైన జీవితంలోనికి మేము ప్రవేశించాలి అంటే ఇంతవరకు మీరు మాకిచ్చిన హెచ్చరికలను తూచా తప్పక మా నిజ జీవితంలో ఆ విధంగా మేము నడుచుకుని మీ ఆశీర్వాదానికి మేము పాత్రులు కావటానికి కృపదయచేయండి. దేవా, ఎంతమంది బిడల జీవితాల్లో, కుటుంబాల్లో మీ దీవెనలు లేకపోతున్నాయో ప్రతి ఒక్క వ్యక్తిలో, కుటుంబములో మీ దీవెనలు మెండుగా ఉండని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.